బెంగళూరులో రేవ్ పార్టీని భగ్నం చేశారు పోలీసులు. గోపాల్ రెడ్డికి చెందిన ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీ జరిగింది. ప్రస్తుతం ఆ పార్టీకి సంబంధించి పోలీసుల అదుపులో ఐదుగురు వ్యక్తులున్నారు. ఆ ఐదుగురు వ్యక్తులు కూడా డ్రగ్స్ తీసుకున్నట్లుగా తేల్చారు పోలీసులు. బర్త్డే పేరుతో రేవ్ పార్టీ జరిగింది. ఈ రేవ్ పార్టీని నిర్వహించిన వ్యక్తి హైదరాబాద్కు చెందిన వాసు. ప్రస్తుతం వాసు పోలీసుల అదుపులో ఉన్నారు. అయితే ఈ పార్టీలో పాల్గొన్న మరికొందరి నుంచి బ్లడ్ శాంపిల్స్ తీసుకున్నారు పోలీసులు. రాజకీయ, సినీ ప్రముఖులు కొంతమంది ఈ పార్టీకి హాజరైన నేపథ్యంలో ఈ విచారణపై ఇప్పుడు అందరి అటెన్షన్ ఉంది. బెంగళూరు ఎలక్ట్రానిక్ సిటీ దగ్గరలోని ఫామ్ హౌస్ లో హైఫైగా జరిగిన పార్టీకి హాజరైన వాళ్లలో టాలీవుడ్ వాళ్ళు కూడా ఉన్నట్టుగా పోలీసులు చెబుతున్నారు. వాళ్ళెవరు, వారి వివరాలేంటి అనే దానిపై ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఇదే పార్టీకి నటి హేమ కూడా హాజరయ్యారు అన్న వార్తలు షికారు చేశాయి. అయితే తాను ఈ పార్టీకి హాజరైనట్లుగా వస్తున్న వార్తలన్నీ కూడా అవాస్తవం అని చెప్తున్నారు హేమ. వాటిలో ఏమాత్రం నిజం లేదు అని చెప్తున్నారు. తాను ఏ పార్టీకి వెళ్లలేదని TV9తో చెప్పారు నటి హేమ. తాను ఎక్కడికి వెళ్లలేదని, హైదరాబాద్ లోనే ఉన్నానని అన్నారు ఆమె. ఫామ్ హౌస్ లోనే చిల్లవుతున్నానని చెప్పారు హేమ. నా మీద వస్తున్నవన్నీ కూడా ఫేక్ న్యూస్, ఆ వార్తల్ని ఎవరు నమ్మొద్దు అని చెప్పారు.
హాయ్ అండి. నేను ఎక్కడికి వెళ్ళలేదు. నేను హైదరాబాద్‌లోనే ఉన్నాను. సో, ఒక ఫామ్ హౌస్‌లో ఎంజాయ్ చేస్తున్నాను. చిల్ అవుతున్నాను. సో, నా మీద వచ్చే న్యూస్ ఫేక్ న్యూస్. అది అక్కడ మరి ఎవరున్నారో ఏమో నాకు తెలీదు. సో, అది ఫేక్ న్యూస్ అండి. అవన్నీ నమ్మొద్దు.